చేస్తున్నావా?
పదహైదు ఏళ్ళ నుంచి చేస్తాం సార్.
పదహైదేళ్ళ నుంచి చేస్తున్నావు. నీ పేరేంటే?
నా పేరు నమస్తే సార్, వెంకటేష్ సార్.
వెంకటేష్. నువ్వేంటమ్మా?
నేను ఈ రైతు బజార్లో పదహైదు ఏళ్ళ నుండి పనిచేస్తున్నా సార్. నేను
పదహైదేళ్ళ నుంచి పనిచేస్తున్నారా?
అభివృద్ధి కోసము పనిచేస్తున్నాం సార్. ఈ విధంగా మా సార్ ఎప్పుడు వస్తాడని నువ్వే ఇంత అభివృద్ధి చేసినావు సార్. ఇప్పుడు ఇంకా సంతోషం.
కాదు, ఈ రైతు బజార్ పెట్టింది ఎవరు ఐడియా ఉందా మీకు?
మీరే సార్, మీరే సార్ స్టార్టింగ్ చేసిందే మీరు. ఇటు రండి సార్, మిషన్ ఉంది సార్ ఇక్కడ మేము చేసేది.
ఎప్పుడు పెట్టాం? ఏంటి ఉదయం ఏం చేశారు? బ్రేక్ఫాస్ట్ చేస్తారా?
ఆరు గంటలకు వస్తాం సార్ మేము.
ఆరు గంటలకు వస్తారా?
ఉదయం నాలుగు గంటలకు వచ్చి నాలుగు గంటలకు వచ్చి ఇక్కడ పని చేస్తాం సార్.
నాలుగు గంటలకు వస్తారు ఇక్కడికి.
నాలుగు పూటలు కసు కుడుస్తాం సార్. ఇక్కడ మిషన్ ఉంది సార్.
నువ్వు నాలుగు గంటలకు వచ్చేస్తావమ్మా.
మేము ఆరు మంది ఉన్నాం సార్ సీపర్లు.
ఆరు మంది ఉన్నాం సార్ సీపర్లు.
మీ పిల్లలు ఎంతమంది అమ్మా?
ముగ్గురు మా పిల్లలు సార్.
ఏం చేస్తారమ్మా?
పిల్లలు గౌండ పనికి పోతారు, ఒక పిల్లడు ఆటో తోలుతాడు సార్.
ఒక ఆటో, ఇద్దరు.
గౌండ పనికి పోతారు సార్.
మీ మీ పిల్లలు ఏం చేస్తారా?
సార్ నాకు ఒక బిడ్డ ఒక కొడుకు. నా కొడుకు బాగాలేదు సార్ ఆరోగ్యము, పిక్స్ వస్తుంది, ఇంకా నడచలేకపోతాడు సార్. అదేమీ లేదు సార్ వానికి.
బిడ్డ
బిడ్డ ఆరో క్లాస్ చదువుతాడు సార్.
ఆరో తరగతి.
నా బిడ్డ ఒకటి, నా కొడుకు పనికి రాడు సార్.
వర్షం పడిన తర్వాత సీజన్ వస్తుంది.
ఎంత మొత్తం రోజుకి?
రోజుకు ఒక నాలుగైదు ప్యాకెట్లు అమ్ముతాం సార్.
నాలుగైదు బ్యాగులు.
నాలుగైదు ప్యాకెట్లు
నువ్వు ఎక్కడ స్టోర్ చేస్తావు అన్నీ?
ఇక్కడే పెట్టుకుంటాం సార్. ఇక్కడ ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాం సార్. అక్కడ ఇక్కడ పెట్టుకుని పోతాం మేము. ఇంట్లో నుంచి ఇంటికాడ కూడా ఉంది సార్.
ఇంట్లో గోడౌన్ ఉందా నీకు? ఎన్ని టన్నులు తెప్పించుకుని పెట్టుకుంటావు అక్కడ?
ఒక వంద ప్యాకెట్లు, ఒక వంద బస్తాలు,
వంద బస్తాలు వేసుకుంటావు. అందులో ఎవ్రీడే ప్రతిరోజు నాలుగైదు బస్తాలు తెచ్చుకుంటావు.
ప్రతిరోజు ఒక ఐదు బస్తాలు ఆరు బస్తాలు వేసుకుంటాం సార్.
మిగిలినట్టు ఇక్కడే పెట్టేసి మళ్ళీ తీసుకుంటాం.
ఇక్కడే పోతాం సార్. ఎక్కడ సార్.
ఓకేమా, గుడ్.
ఇవి టాయిలెట్లు సార్, ఇవి టాయిలెట్లు సార్, టాయిలెట్లు సార్.
ఇవి టాయిలెట్లా?
ఒక రోజుకి మేము నాలుగు సార్లు క్లీన్ చేస్తాం ఇట్లా.
ఇది ఎప్పుడు ఈ మధ్య చేశారా పాతదేనా?
పాతదే సార్ ఇది, ఈ మధ్యన ఏం చేయలే, పాతదే.
టాయిలెట్స్ కూడా బాగానే ఉన్నాయి అన్నీ.
బా బాగానే ఉన్నాం సార్. అంటే అంతా క్లీన్ చేసినాం సార్ అంతా.
ఐదు ఐదు మాటలు సార్ ఆదివారం నాడు అయితే.
ఏమ్మా?
ఆదివారము
ఆదివారం మంది దండిగా వస్తారు సార్.
సార్, శనివారము
ఆరు మాటలు చేస్తాం, ఐదు మాటలు చేస్తాం సార్.
బాగున్నాయి చూడడానికి.
తోటలు సార్, మన తోటలు.
ఏమ్మా మీ తోటవేనమ్మా? చాలా బాగున్నాయమ్మా చూడడానికి. ఎన్ని ఎకరాలు ఉందమ్మా?
టూ కేజీస్
ఏమ్మా ఎన్ని ఎకరాలు?
ఫైవ్ ఐదు.
ఐదు ఎకరాలు వేస్తారమ్మా. నువ్వు రైతువేనమ్మా?
రైట్.
మీ ఆయన వ్యవసాయం చేస్తాడా?
వ్యవసాయం చేస్తాం.
ఎకరాకి ఎంత వస్తుందమ్మా?
ఖర్చు ఖర్చు
కాదు, మొత్తం కలిసి ఆదాయం సంవత్సరానికి
అలాగే మాది రేటును బట్టి మనకి average one one twenty one fifty
ఆవరేజ్న లక్ష యాభై వేలు వస్తుంది. ఓకే అమ్మా, గుడ్, Thank you అమ్మా.
Thank.
ఇవి ఎక్కడ మీవేనా?
నావే సార్ బెండకాయలు.
నువ్వే పండిస్తున్నావా?
అవును సార్. మా నాన్న ఫార్మర్, నేను ఫార్మర్.
ఏంటా ఈ పళ్ళు నీవేనా?
అవును సార్.
తమలపాకులు కూడా నువ్వేనా? నువ్వు పండిస్తున్నావు, వేరే దగ్గర తీస్తున్నావా?
లే కౌలు తీసుకొని చేస్తుంటాం.
ఎన్ని ఎకరాలు ఉంది తమలపాకులు? ఎంత, ఎన్ని సెంట్లు?
నలభై సెంట్లు సార్.
నలభై సెంట్లు ఉంది. రోజుకి ఎన్ని వస్తాయి?
కొద్దిగా గొప్ప సార్, మనకు అవసరం నాకు అడిగి ఇచ్చేసుకుని కొంత పెట్టి
ఇక్కడ అమ్ముతావా, మా ఓపెన్ మార్కెట్లో అమ్ముతున్నావా?
ఈ కన్యా అమ్ముకుంటాం సార్. ఈ కన్యా.
ఇక్కడ అమ్ముతావు. ఎంత బాగున్నారా?
చేస్తాం.
ఎంత లేదు. నువ్వు ఎక్కడి నుంచి?
సార్ మాది ఇక్కడ దగ్గర గాయత్రి ఇన్స్టిట్యూట్ దగ్గర రెండు మూడు రోజులు సార్.
నువ్వు ప్రతిరోజు వస్తావు ఇక్కడికి? రెండు మూడు రోజులకు వస్తావు. మంచి సదుపాయం అనేది రైతు బజారు.
బాగుంది సార్. ఎప్పటికప్పుడు తాజా కూరగాయలు దొరుకుతాయి.
ఎన్నేళ్ళ నుంచి వస్తున్నావు ఇక్కడికి?
నేను రైతు బజార్ పన్నా కాటి నుంచి వస్తుంది, పది సంవత్సరాలే వస్తుంది సార్.
పది సంవత్సరాల నుంచి వస్తున్నావు. ఎప్పుడు పెట్టారు తెలుసా ఇది?
అవును సార్, మీరు మీరు స్టార్ట్ చేసింది తెలుసు సార్.
ఎప్పుడు పెట్టారట? అదేమ్మా,
కొన్ని వేల మంది బతుకుతున్నారు సార్.
దీన్ని ఇంకా బాగా చేయాలమ్మా, చేద్దాం.
అవును సార్, బాగుంటాయి సార్.
దీన్ని మోడర్నైజ్ చేస్తాం, చేద్దామ్మా.
తాజా కూరగాయలు దొరుకుతాయి, బయట కంటే తక్కువ దొరుకుతాయి.
తాజాగా ఇంకా కొంచెం మా ఇది తెచ్చి టెక్నాలజీ కూడా తీసుకొచ్చి, అది చూసావు కదా సబ్జెక్ట్ కూలర్, అది అది కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసాం. దాంట్లో పెడితే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అవసరమైతే పొలంలోనే హార్వెస్టింగ్ అవుతాను, అందులో పెడితే అక్కడి నుంచి తీసుకొస్తే దీనికంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇది కొంచెం వాడిపోతుంది. తెల్లవారు నేను సాయంత్రం కట్ చేసావు, ఎప్పుడు కట్ చేసావు? మార్నింగ్ కట్ చేసావు. ఓసారి మీరు రా తెల్లవారుజామున లేసి కట్ చేసి ఉంటావు, అంతే కదా? తెల్లవారుకు నీకు రావాలి. అది సాయంత్రమే కూడా కట్ చేసుకోవచ్చు. చూద్దాం. ఓకే అమ్మా.
కొన్ని వేల మంది బతుకుతున్నారు.
ఏంటా ఏంటి ఇవన్నీ?
బెనిస పని సార్ ఇది.
బెనిషా.
అవును సార్.
ఏమేమి? నువ్వు రైతువా?
నేను రైతు సార్.
ఎన్ని ఎకరాలు భూమి?
మూడు ఎకరాలు సార్. మూడు ఎకరాల్లో ఒక ముక్కాలు ఎకర ఇది నాటుకున్నా, ఒక అర్ధ ఎకరా అది నాటినా సపోటా, ఒక అర్ధ ఎకరా జామ చెట్టు నాటినా.
మూడు ఎకరాలు ఉంది.
ఇంకా ఇవైతే సంవత్సరానికి వచ్చేసి ఒక ఆరేడు టన్నులు పండుతాయి. జామ పండ్లు మామూలుగానే ఉంటాయి, సపోటా పండ్లు.
ఎంత అమ్మగలుగుతున్నావు దీన్ని?
ఇది ఎనభై రూపాయలు సార్ ఇక్కడ.
ఇది నువ్వు రేటు ఇప్పుడు చేసావు కదా ఏమ్మా?
లేదు సార్, బోర్డు రేటు బోర్డు రేటు ఇక్కడ ఎంత రాస్తే అంత
ఇప్పుడు నువ్వు ఎంత డిసైడ్ చేస్తున్నావు?
ఎనభై రూపాయలు సార్.
ఎనభై రూపాయలు డిసైడ్ చేస్తున్నావు.
ఇక్కడ వాళ్ళు సార్ వాళ్ళు రాస్తారు సార్ బోర్డు మీద, అట్లే ఎనభై.
కేజీ ఎనభై రూపాయలకి అమ్ముతున్నావు.
అందులో దీనికి మందు కాదు కదా సార్, ఆర్గానిక్
ఆర్గానిక్ చేస్తున్నావు. సర్టిఫికేషన్ ఉందా నీకు? సర్టిఫికేషన్ ఉందా?
సర్టిఫికేట్ లేదు లేదు
ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ కూడా వస్తా ఉంది ఇప్పుడు. అంటే నువ్వు ఏ పొలంలో పండిస్తున్నావు, ఏ రైతు పండిస్తున్నాడు, దానికి జియో ట్యాగింగ్ చేస్తారు.
చిన్నది కదా. అవును
అదే మాదిరిగా ఆర్గానిక్ టెస్ట్ చేస్తారు.
అవును
టెస్ట్ చేసి సర్టిఫికేషన్ ఇస్తారు. అవి రెండో వస్తే అప్పుడు ఏంటంటే ఇది ఆర్గానిక్, ఎరువుల మందు లేదు, క్రిమిసంహారక మందులు లేవు, కాబట్టి మంచిది అనేది వస్తుంది.
లేదు.
అప్పుడు ఇంకా రేట్ ఎక్కువ వస్తుంది. టౌన్స్ కార్పొరేషన్ జనాభా ప్రకారం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.